Hi hello, welcome back to our channel. Doctor కాబోయి యాక్టర్లమయ్యం అన్నది పాత మాట, డాక్టర్లు అయ్యం యాక్టర్లు అయ్యం అన్నది కొత్త మాట. అవును, ఒకప్పుడు డాక్టర్ చదువు కోసం వచ్చి ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పకుండా సినిమాలో సక్సెస్ అయిన తర్వాత చెప్పేవారు. ఇప్పుడు ట్రెండ్ మారింది. సినిమాలే జీవితంగా భావించకుండా తల్లిదండ్రుల కోరిక మేరకు చదవాల్సిన చదువుని చదివేసేయాలని సినిమాల వైపు వస్తున్నారు. దీనిలో భాగంగానే చాలా మంది హీరోయిన్లు ఎంబీబీఎస్ ను పూర్తి చేసిన తర్వాత సినిమాల్లోకి వస్తున్నారు. అదే సమయంలో మోడలింగ్ లోనూ కొంత అనుభవాన్ని సంపాదించుకుంటున్నారు. sreeleela ఎంబీబీఎస్ చేస్తూనే సినిమా ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యింది. సినిమాల కోసమే డాక్టర్ చదువును వదల్లేదు. సెట్ లో కూర్చొని డాక్టర్ పుస్తకాలు చదివేసింది. భగవంత్ కేసరి షూటింగ్ లో అంతా అలాగే పూర్తి చేసింది sreeleela. తాజాగా ఆపరేషన్ వాలంటైన్ హీరోయిన్ గా పరిచయం అవుతున్న మానుషి చిల్లర్ కూడా అంతే. కాకపోతే ఈ అమ్మడు ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత కార్డియక్ సర్జరీ పూర్తి చేయాలనుకుంది. కానీ ఇంతలోనే మోడలింగ్ నుంచి సినిమాలోకి ఎంట్రీ ఇచ్చేసింది. ఆ రకంగా సర్జరీ కోర్సును పూర్తి చేయలేకపోయింది ఈ అమ్మడు. ఈ అమ్మడు స్వస్థలం హర్యానా. కుటుంబం అంతా డాక్టర్లే. ఆమె తల్లిదండ్రులు పేరున్న వైద్యులు. వాళ్ళ బంధువులంతా కూడా డాక్టర్ వృత్తిలోనే కొనసాగుతున్నారట. దీంతో తను కూడా కష్టపడి మెడికల్ సీట్ ను సంపాదించుకుంది. మిస్ వరల్డ్ గా పోటీలకు వెళ్లడం అన్నది యాదృచ్ఛికంగా జరిగిందట. అందుకు కారణం వాళ్ళ అమ్మే అని అంటుంది. ఐశ్వర్యరాయ్ అంటే వాళ్ళందరికీ కూడా ఎంతో ఇష్టమట. ఐశ్వర్యరాయ్ గురించి సమయం దొరికినప్పుడల్లా చెబుతూనే ఉంటారట. అలా ఐశ్వర్యరాయ్ కారణంగా సినిమాలపై తనకు ఆసక్తి పెరిగిందని చెప్పుకువచ్చింది.